రేపే మనకు పరమ పవిత్రమైన vaishakha amavasya, అలానే కాకుండా శని జయంతి. ఇది పరమ పవిత్రమైన రోజు. ఈ రోజున మీరు మర్చిపోకుండా ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చొని తిన్నా తరగని ఆస్తి మీ సొంతమైపోతుంది. అలానే కాకుండా ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూస్తారనమాట. అమావాస్య గురించి మనందరికీ తెలిసిందే కదండి. అమావాస్య చాలా శక్తితో కూడుకొని వస్తుంది. ప్రతి నెలలో వచ్చే అమావాస్యకు చాలా శక్తి ఉంటుందన్నమాట. ఏ అమావాస్య శక్తి దానికే అంకితమని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక్కొక్క అమావాస్య ఎంత పవర్ఫుల్గా వస్తుందంటే అమావాస్యలు మనకు మంచి చేయటానికే వస్తాయని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. రేపు వచ్చే అమావాస్య కూడా మనకేంటంటే చాలా చాలా పవిత్రమైనది, అలానే కాకుండా చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య తిథి రోజున మీరు మర్చిపోకుండా ఇప్పుడు మనం చెప్పుకునే ఈ వస్తువులో నుంచి ఏ ఒక్క వస్తువుని మీరు మీ ఇంటికి తెచ్చుకున్నా సరే ఇక మీ జీవితం మారిపోతుంది. మీకు చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది. అలానే కాకుండా చక్కగా మీరు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వచ్చి పడుతుంది. మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా ఈ వస్తువులని మీరు ఇంటికి తెచ్చుకోండి. అసలు ఏ వస్తువులని మనం ఇంటికి తెచ్చుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక నార్మల్గా అండి, రేపు మనకు శని జయంతి. అంటే శని జయంతి అలానే కాకుండా మనకు ఏంటంటే అమావాస్యతో కలిసి వచ్చింది కదా. కాబట్టి మనం ఏంటంటే కొన్ని వస్తువులని అంటే మనకు ఏదైతే అంటే తెచ్చుకోవాలనిపిస్తుందో, ఏదైతే మనము అందుబాటులో ఉందో మనం ఆ వస్తువుని మనం ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. ముఖ్యంగా అమావాస్య తిథి రోజున మనం ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. మనం ఎప్పుడూ చెప్పుకుంటాము, ఉప్పు అప్పుని తీరుస్తుంది. ఉప్పు మనకు ఏంటంటే చాలా వరకు కూడా అండి చెడుని తీసేయటానికి, మంచిని తెచ్చిపెట్టడానికి, అలానే కాకుండా ఉప్పు అనేది చాలా శక్తివంతంగా పవిత్రంగా భావించబడుతుందన్నమాట. ఉప్పు చాలా వరకు కూడా ఏంటంటేనండి ధనానికి సంబంధించి ఉంటుంది. ఉప్పుకు అప్పుకు దగ్గర సంబంధం ఉంటుంది. అలానే కాకుండా ఉప్పు అనేది చాలా వరకు కూడా ఏంటంటే మనకు ఉండే ఇబ్బంది అది ఎంత పెద్దదైనా కానీ దాని నుంచి మనల్ని బయటపడేయడానికి కూడా ఈ ఉప్పు అనేది కొన్ని సిచ్యువేషన్స్లో మనకు పనిచేస్తుందన్నమాట. కాబట్టి మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, ఉప్పుని ఖచ్చితంగా ఏంటంటే రేపు అమావాస్య తిథి రోజున ఇంటికి తెచ్చుకోండి. అలా కనుక మీరు ఇంటికి తెచ్చుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఉప్పు అనేది చాలా వరకు కూడా అండి చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా ఎవరైతే ఇంటికి ఉప్పుని తెచ్చుకుంటారో వారి జీవితం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. ఉప్పుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల ధనం అనేది పెరుగుతుంది. అలానే కాకుండా అప్పు అనేది కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా ఉప్పుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుంది. ఉప్పుని ఇంటికి తెచ్చుకున్న తర్వాత అందులో నుంచి గుప్పెడు ఉప్పుని తీసి ఒక బౌల్లో పోసి అందులో చక్కగా మనం ఏంటంటేనండి మనకు సంబంధించిన డబ్బు అంటే పెట్టుకుంటే మన రాబడి అంటే ధన రాబడి విపరీతంగా పెరగటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే ఉప్పుని తెచ్చుకున్న తర్వాత ఒక బౌల్లో కానీ లేదంటే ఒక చిన్న గిన్నెలో కానీ పోసుకోండి. అది గాజు పాత్ర అయితే చాలా మంచిదనమాట. ఆ పాత్రలో మీ యొక్క చేయితో అంటే ఇంట్లో ఆడవారు కానీ మగవారు కానీ గుప్పెడు ఉప్పుని తీసుకుని ఆ గాజు పాత్రలో పోసేసి అందులో 11 రూపాయలను కానీ లేదంటే ఒక 2 రూపాయలను కానీ ఆ ఉప్పులో పెట్టి ఉంచుకుంటే చాలా చాలా మంచిదనమాట. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే అప్పు తీరుతుంది, మన డబ్బు అనేది రెట్టింపు అవుతుంది. అలానే కాకుండా ఏంటంటే మనకు నిరంతరం డబ్బు ప్రవాహం లాగా రావటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఏంటంటే డబ్బుకు లోటు లేకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంటికి ఉప్పుని తెచ్చుకోండి. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, రాళ్ల ఉప్పు అంటే మనం గల్లులు ఉప్పు అంటాం కదా, దొడ్డుప్పు అంటాము. ఆ ఉప్పుని మనం ఇంటికి తెచ్చుకుంటే మనకు మంచి జరుగుతుంది. ఈ పరిహారం చేసుకోవటం వల్ల ధనాదాయం పెరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా మీరు చక్కగా పాటించండి. ఇలా పాటించటం వల్ల మంచి ఫలితం వస్తుందన్నమాట. రాళ్ల ఉప్పు ఒకవేళ మీ ఇంట్లో ఉన్నప్పటికీ కూడా 10 రూపాయలను పెట్టుకొని మీరు ఇంటికి తెచ్చుకొని ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే ఉదయం నుంచి సాయంత్రం వరకు అమావాస్య ఘడియలు వెళ్ళిపోయే వరకు ఈ ఉప్పుని ఆ యొక్క డబ్బు అంటే ఉప్పులో అలాగే డబ్బుని పెట్టి ఉంచి ఆ తర్వాత ఈ డబ్బుని మనం తీసుకొని మనం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఈ డబ్బుని ఖర్చు పెట్టకుండా మన దగ్గర మనం పెట్టుకోవడం వల్ల మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా చెడు అనేది మన దగ్గరికి రాకుండా డబ్బు అనేది నిరంతరం మన దగ్గర ఉండటానికి కూడా ఈ పరిహారం పనిచేస్తుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి, చక్కగా ఫలితం అనేది వస్తుంది, మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఉప్పుని తెచ్చుకొని మనం రకరకాల పరిహారాలు చేయొచ్చు, దిష్టిని తీసుకోవచ్చు, ఉప్పు మన ఇంట్లో అంటే ఉప్పు దీపం పెట్టుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఉప్పుని ఇంటికి తెచ్చుకొని మనము అంటే పూజ గదిలో పెట్టుకొని ఆ తర్వాత వంటల్లో కూడా ఉప్పుని మనం వాడుకోవచ్చు. ఇలా కూడా మనం ఏంటంటే ఉప్పుతో మనం పరిహారంగా ఇలా వాడుకోవచ్చు అనమాట. అలా మన ఇష్టాన్ని బట్టి మనం ఈ పరిహారాలు చేసుకోవటం వల్ల అయితే ఫలితాలు అధికంగానే వస్తాయని చెప్పడం జరుగుతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి రెండోది ఏంటంటే గనకనండి, చీపురుని ఇంటికి కొని తెచ్చుకోండి. చీపురుని ఇంటికి కొని తెచ్చుకోవటం వల్ల మనకు మంచి జరుగుతుంది. ముఖ్యంగా రేపేంటంటే అమావాస్యతో కూడి మనకు శని జయంతి వస్తుంది. కాబట్టి ఈ రోజున మనం చక్కగా ఏంటంటే ఒక చీపురుని కొని మనం ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకు మేలు జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, చీపురుని ఈ రోజు మనం ఇంటికి తెచ్చుకోవటం వల్ల సగం దరిద్రాన్ని మనం పోగొట్టుకొని మనం మంచిని తెచ్చిపెట్టుకున్న వారం అవుతామన్నమాట. చీపురుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకు మేలే జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే పాత చీపురుని మనం ఇదే రోజు పడేయకూడదనమాట. ఈరోజు అమావాస్య కాబట్టి ఇంట్లో నుంచి పాత చీపురుని పడేయకుండా కొత్త చీపురుని కనుక మనం కొని తెచ్చుకొని అమావాస్య ఘడియలు అయిపోయిన తర్వాత పాత చీపురుని మనం పడేసి కొత్త చీపురుని మనం వాడుకోవాలి. ఇలా కనుక మనం చేసుకున్నట్టయితే మనకు మంచి శుభ ఫలితం వస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం మన పెద్దవారు అమావాస్య తిథి రోజున చీపురుని కొని ఇంటికి తెచ్చుకునేవారు. చీపురు చాలా అంటే మనం ఏంటంటే లక్ష్మీ రూపంగా కూడా భావిస్తాం కదండి. అంటే నార్మల్గా శనిదేవుడికి అంకితం కూడా చేస్తూ ఉంటాం కాబట్టి చీపురుని ఇంటికి తెచ్చుకోవడం మంచిదన్నమాట. ఈ రోజు ముఖ్యంగా శని జయంతి కాబట్టి, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే అమావాస్య ఉంది కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా చీపురుని కూడా ఇంటికి తెచ్చుకోండి. కొంతమందికి సెంటిమెంట్స్ ఉంటాయి, కొంతమందికి ఏంటంటే చీపురుని ఈరోజు కావాలని కొని ఇంటికి తెచ్చుకుంటారు. నిజంగా చెప్పాలంటే అమావాస్య రోజు చీపురుని కొని ఇంటికి తెచ్చుకోవటం మంచిది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇదే రోజున మీరు నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వుల గురించి మనందరికీ తెలిసిందే. నల్ల నువ్వులు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో పరిహారాల పరంగా ఏంటంటే అంతకంటే రెట్టింపు మేలు చేస్తాయి. అలానే కాకుండా ఈరోజు శని జయంతి కూడా ఉంది కాబట్టి, ఆ దానికి తోడు అమావాస్య ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే నల్ల నువ్వులని ఇంటికి కొని తెచ్చుకోవటం వల్ల మనకు మంచి జరుగుతుంది. 4 ఏళ్ల దరిద్రము నుంచి మనం బయటపడటానికి, దరిద్రం అనేది మన దగ్గరికి రాకుండా ఉండటానికి, శని నుంచి మనకు విముక్తి కలిగించుకోవటానికి, శని బాధ అనేది లేకుండా మనము జీవితంలో ముందుకు వెళ్ళటానికి ఈ నువ్వులు మనకు ఉపయోగపడతాయి. కాబట్టి ఏంటంటేనండి, నల్ల నువ్వులని చక్కగా ఇంటికి కొని తెచ్చుకోండి. అలానే కాకుండా నువ్వులని కొని తెచ్చుకున్న తర్వాత అంటే మనం రొట్టెని చేసేసి చక్కగా ఆ నువ్వులను రొట్టెలో వేసేసి మనం ఏంటంటే రొట్టెని చేసి ఆ రొట్టెని మనం కాకికి పెట్టినా లేదంటే కుక్కకు పెట్టినా మనకు చక్కటి అద్భుతమైన ఫలితం వస్తుంది. చాలా మందిని మనం గమనిస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాము. ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్యతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. శని మమ్మల్ని పట్టి పీడిస్తుందండి, శని మమ్మల్ని అంటే చాలా వరకు కూడా ఈ తిప్పలు పెడుతుందండి, ఇబ్బందికి అంటే గురి చేస్తుందండి అని బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఈ రోజున ఏంటంటే నువ్వులను కొని తెచ్చుకొని దానంగా కూడా ఇవ్వచ్చు. మీరు దానం చేయటం వల్ల కూడా ఏంటంటే మీ ఇబ్బంది అనేది తొలగిపోతుంది. ముఖ్యంగా శని అనేది మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవటానికి, అలానే కాకుండా అమావాస్య రోజు మీపై ఉండే చెడుని కూడా మీరు తొలగించుకోవటానికి కూడా ఈ నువ్వులు అనేవి మీకు ఉపయోగపడతాయన్నమాట. ఇలా నువ్వులని తెచ్చుకొని కనుక మీరు దానం చేసినా, లేదంటే ఆ నువ్వులతో లేక మనము అన్నంలో కలిపి ఆ నువ్వులు కుక్కకు పెట్టినా, ఆ నువ్వులను కలిపిన అన్నాన్ని మనం కాకికి పెట్టినా శనిదేవుడు సంతోషించి శని నుంచి మనని విముక్తి కలిగిస్తాడని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా ఏంటంటే మనకు ఈరోజు మంచి ఘడియలు ఉన్నాయండి. చాలా శక్తివంతమైన రోజుగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ రోజు నువ్వులని ఇంటికి కొని తెచ్చుకున్నా, నువ్వులను కొని ఇంటికి తెచ్చుకోకపోయినా చాలామంది కూడా ఏంటంటే నువ్వులను కొన్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మాకు ఇబ్బంది అండి, మాకు శని పట్టి పీడిస్తుందండి, శని ఎక్కువైపోతుందండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఈ నువ్వులని కొని మీరు అక్కడి నుంచి అక్కడికే అంటే మీరు కొన్న స్థలము నుంచే అక్కడికే మీరు మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. ఎలా అంటే కనుక మాకు శని అంటే అధికంగా ఉంది, శని వల్ల మేము ఇబ్బంది పడిపోతున్నాము, శని వల్ల మేము బాధపడిపోతున్నాము, శని నుంచి మాకు విముక్తి కలగాలి, శనిదేవుడు మమ్మల్ని అనుగ్రహించాలి అని మీ మనసులో చెప్పుకొని మీ స్తోమతకు తగ్గట్టు మీరు ఎన్ని నువ్వులైనా పర్వాలేదండి, ఒక 15 రూపాయలవి కావచ్చు, 20 రూపాయలవి కావచ్చు, లేదంటే మీ ఇష్టాన్ని అంటే బట్టి మీరు ఎన్నైనా సరే నువ్వులను కూడా దానం మీ చేతులతో చేయండి. ఖచ్చితంగా మీరైతే అద్భుతమైన ఫలితాలను చూస్తారని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు దానం చేసేసి దానం అనేది చేయండి, మీకు మేలు జరుగుతుందన్నమాట. లేకపోతే మీరు ఇంటికి తెచ్చుకొని ఆ నువ్వులతో మనం ఏంటంటే చక్కగా నువ్వన్నం కానీ, లేదంటే ఏంటంటే మనము రొట్టె చేసేటప్పుడు అందులో కొన్ని నువ్వులని చల్లి మనం రొట్టె చేసుకుని ఆ రొట్టెని మంచిగా కాల్చేసి కాకికి పెట్టడం కానీ ఇలాంటివి చేస్తే మంచిదనమాట.
అలా చేయటం వల్ల కూడా మంచి రిజల్ట్ అయితే రావటం మీ కళ్ళతో మీరు చూసుకోగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఒకవేళ మీకు నువ్వులు కొనడం ఇష్టం లేదు, నువ్వులను కొని మేము ఇంటికి తెచ్చుకోలేమండి అనుకునే వారేంటంటే కనుక చక్కగా నీళ్ళల్లో కొద్దిగా నువ్వులను పోసేసి ఆ నీళ్లను తర్పణంగా అంటే మీ యొక్క పితృదేవతలకు సమర్పించినా మీకు మంచి జరుగుతుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనం చెప్పాం కదా, ఉప్పుని తెచ్చుకోవచ్చు, చీపురుని తెచ్చుకోవచ్చు, నువ్వులను తెచ్చుకోవచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా తెచ్చుకోండి. ఇదే రోజున మీరు మర్చిపోకుండా ఏంటంటేనండి ఒక 5 యాలకులు 5 లవంగాలను కూడా ఇంటికి కొని తెచ్చుకోవచ్చు. అలా కూడా కొని తెచ్చుకోవటం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. అద్భుతమైన రిజల్ట్ని మీరు చూడగలుగుతారు. అద్భుతమైన ఫలితాలను చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఈ అంటే లవంగాలు అలానే కాకుండా ఈ యాలకులు ఉన్నాయి కదా, ఇవి చాలా పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి. ఎందుకంటే గనక ఇవండి చాలా వరకు కూడా ధనాన్ని ఆకర్షిస్తాయన్నమాట. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, డబ్బుని ఆకర్షించటానికి, డబ్బుని మనకు అంటే మన దగ్గరికి వచ్చేలాగా చెయ్యటానికి ధనం లేదని మనం ఎప్పుడు బాధపడిపోతూ ఉంటాము. డబ్బు రావటం లేదండి, ఎంత సంపాదించినా కానీ మా దగ్గర చిల్లి గవ్వ కూడా ఉండదు, మేము ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ యాలకులు లవంగాలు ఏంటంటే వీటితో మనం దీపారాధన కూడా చేసుకోవచ్చు. అంటే కష్టాలు అధికంగా ఉండేవారు అంటే యాలకులతో అంటే లవంగాలతో దీపం పెడితే ఆ కష్టాల నుంచి గట్టెక్కవచ్చు. ముఖ్యంగా ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడైతే చాలా మంచి మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనం చెప్పాం కదా, యాలకులు ఎప్పుడు కూడండి ధనాన్ని సూచిస్తాయి. అంటే డబ్బుని ఆకర్షించటానికి, ధనాన్ని పెంచటానికి, ధన సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని తీర్చటానికి, డబ్బు లేదని మనం బాధపడుతున్నట్టయితే ఆ డబ్బుని మన దగ్గరికి వచ్చేలాగా చెయ్యటానికి ఈ యాలకులు అనేది మనకు చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి యాలకులను కూడా ఈ రోజు మనం కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. 5 లవంగాలు 5 యాలకులతో పాటు కొన్ని అక్షంతరాలు కలిపి పూజించుకొని అనంతరం వచ్చేసి వాటిని ధనం దాచే చోట దాచుకుంటే మాత్రం విపరీతంగా డబ్బు వస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటే మనకు ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తూ ఉంటుంది కదా. అలా వచ్చినప్పుడు ఇలాంటి పరిహారాలు కనుక మనం చేసుకున్నట్టయితే మనకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుందని కూడా మనకు పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. పూర్వకాలంలో ఈ పరిహారాలను అధికంగా పాటించేవారు. ఇప్పటికీ కూడా చాలామంది చేస్తారు. ఎందుకంటే యాలకులు లవంగాల గురించి తెలిసిన వారు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున ఈ పరిహారం చేయటం జరుగుతుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే సుగంధ ద్రవ్యాలు ఇవి ఒకటిగా సూచించబడతాయి. ఇవి చాలా శక్తివంతమైనవి, పవిత్రమైనవి, చాలా పవర్తో కలిగి ఉంటాయి. కాబట్టి వీటితో పరిహారము చేస్తే ఖచ్చితంగా ఫలితాలు అనేవి రావటం మనం చూడగలుగుతామన్నమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే ఇవి అత్యంత శక్తివంతమైనవి, అంటే పవిత్రమైనవి, పవర్ఫుల్గా కూడా పరిగణించబడతాయి. ఇవి లక్ష్మీదేవికి అత్యంత అంటే ఇష్టకరమైన వస్తువులుగా కూడా పరిగణించబడతాయి. కాబట్టి ఈ వస్తువులు చాలా వరకు కూడండి మనకు మేలు చేస్తాయి, ధనాన్ని అంటే తెచ్చిపెడతాయి. డబ్బు లేకుండా మనం ఇబ్బంది పడుతున్నట్టయితే ఆ ధన సమస్య తీర్చి డబ్బు వచ్చేలాగా నాలుగు వైపుల నుంచి కూడా ఏదో ఒక రూపంలో ధనం మన దగ్గరికి చేరేలాగా మనకు అందుబాటులో ఉండేలాగా చేయటానికి ఉపయోగపడతాయి. ఇలా పూజించుకున్న తర్వాత ఏంటంటే అందులో నుంచి ఒక లవంగాన్ని యాలకుని కూడా తీసి మనం పర్సులో జేబులో పెట్టుకోవచ్చు, లేదంటే బ్యాగులో పెట్టుకోవచ్చు, ధనం దాచే చోట ఎక్కడైనా దాచుకోవచ్చు, వ్యాపారం చేసే చోట కూడా ఈ యొక్క అంటే లవంగాలను యాలకులను పెట్టుకోవచ్చు. అది మన ఇష్టం. ఇంకా మన ఇంటి బీరువాలు ఎక్కడైనా సరేనండి, మీరు ఎక్కడైతే డబ్బుని దాస్తున్నారో, ఎక్కడైతే డబ్బుని పెడుతున్నారో అక్కడ కనుక ఇది పెట్టుకున్నట్టయితే నిరంతరం డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ డబ్బు రెట్టింపు అవ్వటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా కలిసి వస్తుందండి. కావున ఈ పరిహారం అయితే మీరు ఖచ్చితంగా చెయ్యండి. ఇలా చేయటం వల్ల మీకైతే మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. దాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. రేపు వచ్చే అమావాస్య మామూలుది కాదు. అలానే కాకుండా శని జయంతి రావటం చాలా విశేషం. ఇలా వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే పంచ గ్రహ కూటమి కూడా మనకి ఏర్పడుతుంది. కాబట్టి పరమ పవిత్రమైనదిగా చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. నార్మల్గానే అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది, చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అలానే కాకుండా చాలా శక్తితో కూడుకొని వస్తుంది. కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసినా, ఇలాంటి పనులు మనం చేసినా మనకైతే చాలా చాలా మంచి రిజల్ట్ అయితే రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితాలు అధికంగా వస్తాయి. మీ జీవితం మారిపోయి మీకు అదృష్టం అనేది పడుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇన్ని కొనుక్కొచ్చుకోవాలి, ఇన్ని చేసుకోవాలని రూల్ ఏమీ లేదు. మీకు తోచింది మీరు తెచ్చుకోండి. మీకు ఏదైతే ఉపయోగపడుతుందో, మీరు ఏదైతే తేవాలనుకుంటున్నారో, ఏదైతే తెచ్చుకోవాలనుకుంటున్నారో, ఏదైతే మీకు అందుబాటులో ఉందో, ఏదైతే మీకు అంటే స్తోమతకు తగ్గట్టు మనకు ఉన్నదే మనం తెచ్చుకుంటాం. మనకి ఏదైతే తెచ్చుకోవాలనిపిస్తుందో అదే మనం తెచ్చుకుంటాం కదా. అలా మన ఇష్టాన్ని బట్టి మనం ఏది తెచ్చుకున్నా సరిపోతుందండి. లేమి చేయలేని వారు కనీసం ఏంటంటే రేపు శనివారం రోజున ఎక్కడైతే శని ఆలయం ఉంటుందో అక్కడికి వెళ్ళి తైలాభిషేకం కానీ, లేదంటే ఇంకా మీ ఇష్టాన్ని బట్టి మీరు శనిదేవుణ్ణి ఆరాధించటం కానీ ఇలాంటివి కనుక చేసుకున్న మంచి ఫలితాలు అయితే రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు పొందగలుగుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. ఇలా కనుక మీరు చేసుకున్నట్టయితే మీకు శని అనేది మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటే రేపు కాకి కనబడినా, లేదంటే చక్కగా ఏంటంటే శని ఆలయానికి వెళ్ళినా నీలాంజనం అనే అంటే నీలాంజనం సమాభాషం రవిపుత్రం యమగజం ఛాయా మాతాండే తంభూతం తం శనిచ్చరం నమ అంటే నమః నమామి నమః అనేసి ఈ మంత్రాన్ని కూడా మనం చదవచ్చు. లేకపోతే ఓం శనిచ్చరాయ మంత్రాన్ని కూడా మనం చదువుకోవచ్చు. అది మన ఇష్టాన్ని బట్టి మనం ఏది చదివినా మనకైతే అద్భుతమైన ఫలితాలు అయితే రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతాము. అలానే కాకుండా ఏంటంటే మనం కాకి కనబడితే ఖచ్చితంగా అండి సంకల్పం చెప్పుకోవాలి. మనసులో ఏంటంటే కాకి కనబడగానే ఏంటంటే నమస్కారం చెప్పుకొని ఓం శనిచ్చరాయ నమః అనుకుంటే చాలండి, మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. శనిదేవుడి యొక్క అనుగ్రహం కూడా మనకు కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా కాకి కనబడితే కొన్ని నువ్వులను కాకికి పెట్టడం వల్ల కూడా చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మనం రావటం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కావున పరిపూర్ణ నమ్మకంతో చేయండి, మంచి శుభ ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. మీ జీవితంలో ఉండే ఇబ్బంది నుంచి మీరు బయటపడటానికి, మీ జీవితంలో ఉండే కొన్ని కష్టాల నుంచి మీరు బయటికి రావటానికి కూడా ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం కూడా చక్కగా ఉపయోగపడుతుందని కూడా మనకు పురాణ గ్రంథాలు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కావున ఇలా ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో శని బాధలు ఉన్నా, అనేక రకాల కష్టాలు ఉన్నా, ఇబ్బందులు ఉన్నా సరేనండి, వాటి నుంచి బయటపడటానికి చక్కటి అంటే ఫలితాన్ని మీరు పొందటానికి చాలా అద్భుతమైన అంటే ఫలితం మీరు చూడటానికి, అలానే కాకుండా ఏంటంటే చాలా మంచి రిజల్ట్ రావడానికి ఇది అద్భుతమైన సమయం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. దీన్ని కనుక మనం సరిగ్గా అంటే వినియోగించుకున్నామనుకోండి, మనకైతే చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటం అనేది మన కళ్ళతో మనం చూస్తామన్నమాట. మీకు మంచి ఫలితం రావాలి, శని బాధలు పోవాలి, శని నుంచి మాకు విముక్తి కలగాలంటే ఈ పనులనైతే మీరు చేసుకోండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. కాకికి మీరు అన్నం పెట్టినా, లేదంటే కాకికి ఒక ముద్ద అన్నాన్ని, తెల్లటి అన్నాన్ని తీసుకుని అందులో కొద్దిగా నువ్వులను వేసేసి, నల్ల నువ్వులను చల్లి ఆ అన్నాన్ని ముద్దలాగా చేసేసి సంకల్పం చెప్పుకొని ఆ అన్నాన్ని కాకికి పెట్టినా సరేనండి, మీకైతే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. కావున ఏంటంటే మర్చిపోకుండా ఈ పనులు అలాగే ఈ పరిహారాలు చేయండి, తప్పకుండా ఫలితం వస్తుంది. ఏదైనా ఒక వస్తువుని ఇంటికి కొని తెచ్చుకోండి, శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. అలానే మీరు మంచి శుభ ఫలితాలను కూడా చూస్తారండి, తిరగనేది ఉండదు.